హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా వంట ఏంటో చూద్దామా? ఈజీగా తొందరగా అయిపోయే వంట చేసుకుని తినేసానండి వేడివేడిగా. ఏమీ లేదండి, ఒక ప్లేట్ తీసుకుని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, నూనె, పెరుగు వేసి మంచిగా కలుపుకోండి ఒక ప్లేట్లో. ఎంత ఈజీ అంటే ఫ్రెండ్స్ అంత ఈజీ. చాలా కమ్మగా మధురంగా ఉంటుంది కూర, ఈజీగా అయిపోద్ది. ఒక పెద్ద వంకాయ తీసుకోండి, సన్నగా ముక్కలు ముక్కలుగా తరగండి. ఎట్లాగంటే మన ఆలుగడ్డ చిప్స్ లాగా తరిగేయండి, అంతే ఈజీ అండి ఫ్రెండ్స్. ఇలా పెట్టేసి అలా వాటికి పూసేసేయండి. ఎలా అంటే గంధం పూసినట్టు పోయండి. గంధం పూసినట్టు పూసి వాటిల్ని మంచిగా వాటి నిండా శుభ్రంగా బాగా నీట్గా రాసేసేయండి. అసలు ఎంత కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఒక్క వంకాయతో ఆనందో బ్రహ్మ, హాయిగా తినేయచ్చు. అలా ప్లేట్లో చూస్తుంటే పచ్చిదే తినాలనిపించట్లే మీకు? నాకు కూడా అలాగే అనిపించింది. ఎమ్మటే నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి పెట్టుకోండి, ఎందుకంటే అంటుకోకుండా చక్కగా డీప్ ఫ్రై అయిపోతుందండి. వంకాయ మహారాణి మహారాజా అండి. నా విషయంలో మట్టుకి వంకాయ ఎక్కడా తగ్గదు. ఏమన్నా వేసి వండండి, మంచి గ్రేవీతో టేస్ట్గా తయారైపోయింది. చూసారా, పది నిమిషాల్లో తయారైపోయింది. చక్కగా అరగంటలో వండేసాను, తినేసాను. సూపర్గా ఉంది. మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava vijaya durga channalని subscribe చేసుకోండి, లైక్ చేయండి, మూత మట్టికి పెట్టడం మర్చిపోకండి. Thank you friends, thank you very much.